ప్రభుత్వంలో ఏది రావటం లేదు, బానిసలం అయిపోతున్నాము. అసలు ఏంటి అన్నది కూడా ప్రజలు మర్చిపోయే స్థితిలో ఉన్నారనమాట. సో ఖచ్చితంగా తిరుగుబాటుతనం వచ్చింది. ఖచ్చితంగా వన్ సైడ్ మనకి ఆ రోజు 2004లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర చేసిన తర్వాత ఎటువంటి రివల్యూషన్ అయితే వచ్చిందో సేమ్ అదే విధంగా ఈసారి మళ్ళీ 2024లో సేమ్ అదే తరహాలో మనకి ఒక కాంగ్రెస్ పార్టీకి ఊపు వచ్చింది. ఖచ్చితంగా ప్రజలు అంటే ఎప్పుడైనా కానీ ఒక ప్రాంతీయ పార్టీ వచ్చినప్పుడు మంచి జరుగుతుందేమో అని చెప్పి ఒక అవకాశం ఇస్తారు. కానీ ఏ ప్రాంతీయ పార్టీలు కూడా మనకి అభివృద్ధి చేయవు అన్నది ఒక రెండు టర్మ్ తర్వాత తెలుసుకుని ఖచ్చితంగా మూడోసారి మళ్ళీ కాంగ్రెస్ పార్టీ, తల్లి లాంటి పార్టీ, ఎక్కడికి పోయినా కానీ తిరిగి తల్లి దగ్గరికే రావాలి. కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైనా కానీ ఎక్కడ అవకాశాలు వచ్చినా కానీ తిరిగి చివరికి కాంగ్రెస్ పార్టీనే నిజమైన కన్నతల్లి అని భావించి ప్రతి ఒక్క ప్రజ కూడా దాన్ని సపోర్ట్ చేస్తారని చెప్పి భావిస్తాను. అది ఇప్పుడు మళ్ళీ నిజమైంది.
ఇది కాంగ్రెస్ ఈ విజయాన్ని బీఆర్ఎస్ యొక్క అవినీతి పాలన పారదోలింది అనుకోవచ్చా ప్రజలు అనే వాళ్ళు?
ప్రభుత్వంలో ఏది రావటం లేదు, బానిసలం అయిపోతున్నాము. అసలు ఏంటి అన్నది కూడా ప్రజలు మర్చిపోయే స్థితిలో ఉన్నారనమాట. సో ఖచ్చితంగా తిరుగుబాటుతనం వచ్చింది. ఖచ్చితంగా వన్ సైడ్ మనకి ఆ రోజు 2004లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర చేసిన తర్వాత ఎటువంటి రివల్యూషన్ అయితే వచ్చిందో సేమ్ అదే విధంగా ఈసారి మళ్ళీ 2024లో సేమ్ అదే తరహాలో మనకి ఒక కాంగ్రెస్ పార్టీకి ఊపు వచ్చింది. ఖచ్చితంగా ప్రజలు అంటే ఎప్పుడైనా కానీ ఒక ప్రాంతీయ పార్టీ వచ్చినప్పుడు మంచి జరుగుతుందేమో అని చెప్పి ఒక అవకాశం ఇస్తారు. కానీ ఏ ప్రాంతీయ పార్టీలు కూడా మనకి అభివృద్ధి చేయవు అన్నది ఒక రెండు టర్మ్ తర్వాత తెలుసుకుని ఖచ్చితంగా మూడోసారి మళ్ళీ కాంగ్రెస్ పార్టీ, తల్లి లాంటి పార్టీ, ఎక్కడికి పోయినా కానీ తిరిగి తల్లి దగ్గరికే రావాలి. కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైనా కానీ ఎక్కడ అవకాశాలు వచ్చినా కానీ తిరిగి చివరికి కాంగ్రెస్ పార్టీనే నిజమైన కన్నతల్లి అని భావించి ప్రతి ఒక్క ప్రజ కూడా దాన్ని సపోర్ట్ చేస్తారని చెప్పి భావిస్తాను. అది ఇప్పుడు మళ్ళీ నిజమైంది.
ఇది కాంగ్రెస్ ఈ విజయాన్ని బీఆర్ఎస్ యొక్క అవినీతి పాలన పారదోలింది అనుకోవచ్చా ప్రజలు అనే వాళ్ళు?